నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచ్లకి ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తాజా మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లకు శాలువా, మెమెంటోలతో ఘనంగా సత్కరించారు. హాజరైన నియోజకవర్గ ప్రజాప్రతినిధులు.
సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్లు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ సభ్యుల్లాగా మెదిలినాం, పోలేదు. అన్న డైరెక్షన్లో అందరం కరెక్ట్గా పనిచేసుకున్నాం. మరి గొప్ప పేరు కూడా మనం సంపాదించుకున్నాము. మరి
అభివృద్ధి జరగడం జరిగింది. గ్రామ పంచాయతీ భవనాలు బ్రహ్మాండంగా కట్టుకున్నాము. ఓన్లీ గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ మెంబర్లకే కాకుండా ఇంటిగ్రేటెడ్ ఆఫీసులు అలానే మహిళా భవన్ కానీ, ఆర్ఐ కానీ, ఇంకోటి మన హాస్పిటల్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏది ఉన్నా సరే అలానే అందరూ ఒకటే దగ్గర వారి సమస్యల కోసం వస్తే అక్కడనే పరిష్కరించుకునే మార్గంలో గ్రామ పంచాయతీ భవనాలు కార్పొరేట్ ఆఫీసులుగా కట్టుకోవడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పటేల్గూడెంలో బ్రహ్మాండంగా అంటే 2 కోట్ల రూపాయలతోటి ఈరోజు గ్రామ పంచాయతీ భవనం, ఒక ఎంపీపీ ఆఫీస్ కాదు, ఒక మండల పరిషత్ ఆఫీస్ కంటే బ్రహ్మాండంగా కట్టుకోవడం జరిగింది. ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ విధంగా చాలా కట్టడం జరిగింది. రామేశ్వరంలో కట్టినాం, చాలా గ్రామాలలో కట్టినాం, బ్రహ్మాండంగా కట్టుకున్నాం. స్కూల్ భవనాలు ప్రభుత్వ పరంగా వచ్చేది మన ఊరు మన బడి ఒక ఎత్తు అయితే అంతకంటే మొదలు నుంచే మనం సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఖర్చు పెట్టి కార్పొరేట్ పాఠశాలగా కట్టుకోవడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని మనం ఎక్కడ చూడలేదు. అందరూ సమానత్వమే. మన నియోజకవర్గంలో ఉన్న 55 గ్రామ పంచాయతీలు, 55 మంది సర్పంచులు, ఎంపీటీలు అందరూ సమానమే. ప్రజాసేవలో ఉన్న వాళ్ళందరూ సమానమైన ఆలోచనతోటి వారికి సహకరించిన ఆలోచన నాకు ఉన్నదని కాబట్టి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కొంతమంది సర్పంచులను పని ఇష్టం, పని అంటే పని మీద ఆలోచన లేకుండా అక్కడక్కడ తప్పటడుగు వేసినప్పుడు బెదిరించడం కూడా జరిగింది చాలా మంది. కొంతమంది బాధపడడం, మళ్ళీ పిలుచుకొని మాట్లాడినాం. ఎందుకంటే అవకాశము, గ్రామ పంచాయతీ అవకాశం సర్పంచ్ కావడం ఆషామాషి కాదు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న సమస్యలు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఉండదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లేని చెక్ పవర్ మీకున్న చెక్ పవర్ అని చెప్పాలి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి లేదు, ప్రధానమంత్రికి లేదు, ముఖ్యమంత్రికి లేదు, మాకు లేదు, ఎవరికి లేదు. కానీ ఆ చెక్ పవర్ మీకు మాత్రమే ఉన్నది సర్పంచ్. ఆ విధంగా ప్రజలు, గ్రామానికి సంబంధించిన ప్రజలు మీ మీద పూర్తిగా నమ్మకం, విశ్వాసం పెట్టుకొని మన దగ్గర ఇంటికి వస్తారు. సర్పంచ్ దగ్గరికి పోతే మరి నల్లు వస్తలేదంటే ఎమ్మటే మాకు వాటర్ ఇప్పిస్తాడు, మోరి సాఫ్ లేదంటే మోరి, రోడ్ అంటే రోడ్, రకరకాల సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటాయి, తల్లి కొడుకుల సమస్యలు ఉంటాయి, భార్య భర్తల సమస్యలు ఉంటాయి, బస్తీ సమస్యలు ఉంటాయి. కూర్చోబెట్టి మాట్లాడతాడన్న ఆలోచనతోటి సర్పంచ్ దగ్గరికి వస్తారు అందరూ. మన ఇంట్లో మన తల్లిదండ్రులు చచ్చిపోయి పీకున్నా మన ప్రజలకు, మన ఇంటికి వచ్చే ప్రజలకు నవ్వుకుంటా జవాబు చెప్పాలి సర్పంచ్. అట్లనే మనకు మంచి జవాబు, మంచి మనకు పేరు వస్తుందని తెలియజేస్తాము.